మూడు రోజుల వ్యవధిలో తల్లి తండ్రిని కోల్పోయిన పిల్లలకు సహృదయ ఫౌండేషన్ యుఎస్ఐ నీడా సంస్థ ఐదు వేల రూపాయల ఆర్థిక చేయూతను అందించింది. Municipal corporation floor leader Mankali Swamy చేతుల మీదుగా ఈ చేయూతను అందజేశారు. స్థానిక గోదావరిఖని విద్యానగర్కు చెందిన దంపతులు కీర్తిశేషులు బొల్లి హరిదాస్, లలిత కూలి పని చేసుకుంటూ జీవించేవారు. వీరికిద్దరు కుమారులు. దంపతులు హరిదాస్, లలిత అనారోగ్యంతో దురదృష్టవశాత్తు మూడు రోజుల వ్యవధిలో చనిపోయారు. దీంతో వీరిద్దరి పిల్లలు అనాథలయ్యారు. ఆర్థిక పరిస్థితి బాగలేక స్కూల్లో డబ్బులు కట్టలేక సర్టిఫికెట్లు కూడా తెచ్చుకోలేని దుస్థితిలో ఉన్నారు. వీరి దీనగాథను స్థానికులు గడ్డం మల్లేష్, పొయిల మల్లిక్, నీడా అధ్యక్షులు పళ్ళేర్ల రమేష్ గౌడ్కు తెలుపగా సహృదయ ఫౌండేషన్ యుఎస్ఏ తాడివాక బిందు ఆధ్వర్యంలో నీడా సంస్థ అతిథి ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి చేతుల మీదుగా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
ఈరోజు నీడ స్వచ్ఛంద సంస్థ అధినేత సోదరుడు తమ్ముడు రమేష్ ఆధ్వర్యంలో సహృదయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బిందు గారి నేతృత్వంలో ప్రశాంత్ మరియు రమేష్ విద్యానగర్కు సంబంధించిన మిత్రుడు కేవలం రెండు మూడు రోజులలోనే తల్లిదండ్రులు కోల్పోవడం జరిగింది. ఆర్థికంగా చాలా వెనుకబడిన కుటుంబం. ఇప్పటికే చదువు పూర్తయినప్పటికీ కూడా కనీసం సర్టిఫికెట్లు కూడా తీసుకోలేని దీనస్థితిలో ఉన్నారు. వెంటనే వారి ఆర్థిక పరిస్థితిని గమనించి తమ్ముడు రమేష్ ఎప్పటికప్పుడు కూడా ఎక్కడ పేదవాళ్ళున్నా ఎవరికి ఇబ్బంది ఉన్నా నేనున్నానని నీడ స్వచ్ఛంద సంస్థ తరఫున ముందుకు వస్తున్న రమేష్కు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఎక్కడ ఆర్థికంగా ఇబ్బందులు ఉండి చదువుకోని వాళ్లకు, కిడ్నీలు ఖరాబ్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్న వాళ్లకు, చదువుకు సంబంధించిన ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా వారికి వెంటనే ఆర్థికంగా వారికి ఉన్న వనరులను ఏదో రకంగా ఆదుకోవాలనే సంకల్పంతో వేల కార్యక్రమాలు చేస్తున్న స్వచ్ఛంద సంస్థ అధినేత రమేష్ గారిని ఈరోజు ప్రత్యేకంగా అభినందించవలసిందే. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చూస్తాను ఈ ప్రాంతంలో. చాలామంది డబ్బులున్నా కూడా మనకెందుకులే అని పట్టించుకోని పరిస్థితులలో సామాన్యుడిలా ఉండి కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ సంస్థను రన్ చేస్తూ వారికి వచ్చే ఈ సహృదయ ఫౌండేషన్ సోదరులు వాళ్ళు కూడా చేస్తున్న సహాయం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న సోదరునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రశాంత్ వాళ్ళ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదో రకంగా ఆదుకునేందుకు గౌరవ ఎమ్మెల్యే గారు రాగానే వారితోటి మాట్లాడి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు మేము కూడా ముందుకు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న నీడా స్వచ్ఛంద సంస్థ అధినేత రమేష్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. Thank you.
కార్యక్రమంలో నీడా అధ్యక్షులు పల్లెల్ల రమేష్ గౌడ్, గడ్డం మల్లేష్, మల్లిక్, కాంగ్రెస్ నాయకులు శివ తదితరులు పాల్గొన్నారు.